Hello guys, welcome back to Shiva Vibes. ఒరే YRF, ఒరే అయాన్ ముఖర్జీ, ఏం చేస్తున్నారా మా NTR ని? ఒక్క పోస్టర్ అంటే ఒక్క పోస్టర్ కూడా చక్కగా లేడురా స్వామి. ఎస్, ఇప్పుడు ఈ వదిలిన ఈ పోస్టర్ చూశాక ప్రతి ఒక్క ఫ్యాన్ మనసులో ఉన్న బాధ నేను చెప్పానే అలాగే ఉంటది అనమాట, యాజ్ it is. So మీ బాధ కూడా మన కామెంట్ రూపంలో తెలియజేయండి. సో మొత్తానికి విషయం ఏంట్రా భయ్ అంటే థర్టీ డేస్ టు గో అని ఒక పోస్టర్ అయితే రిలీజ్ చేశారు భయ్య YRF team అయితే. ఆ పోస్టర్ లో NTR ని బ్యాక్ సైడ్ కొంచెం పెట్టి, హృతిక్ ని ఆ కత్తితో కసక్కని పెట్టి, కింద బుజ్జిముండని అదే కై కైరా అద్వాన్ని పెట్టేశారనమాట. సో మొత్తానికైతే పోస్టర్ మాత్రం కన్నుల విందుగా ఉందనుకున్నా, కానీ NTR ముఖం చూశాక ఏంట్రా ఇదే అసలు ఈ పోస్టర్లో NTR ఫేస్ ఏంటో. అసలు ఈ పోస్టర్ అనే కాదు భయ్యా, చాలా పోస్టర్లో అసలు NTR ని ఈ YRF team వాళ్ళు అయాన్ ముఖర్జీ డైరెక్టర్ అదే పనిగా తీసుకొని మళ్ళీ పాడు చేస్తున్నారేమో అనిపిస్తుంది. అసలు లుక్సే సరిగ్గా వదలట్లేదు, ఒక్క లుక్ అన్నా సరిగ్గా వదలంటారా మీకు దండం పెడతా అనే రేంజ్కి NTR ఫ్యాన్స్ ని దిగజారేస్తున్నారు అంతే భయ్యా. సో ఇప్పటి వరకు రిలీజ్ అయిన లుక్స్ లో NTR కి బాగుండే లుక్ ఏదైనా ఉందంటే అది ఒకే ఒక్క లుక్, అదే టీజర్ లో హాస్పిటల్ నుంచి వైట్ షర్ట్ అంటే పైన బ్లాక్ కోట్ వేసుకుంటూ నడుచుకుంటూ వస్తుంటాడు. ఆ లుక్ మాత్రం కిరాక్ ఉందయ్యా అంతే. ఇంకా అలాంటి లుక్లు ఒక్కడంటే ఒక్కటి వదలలేదు. ఇంకా ఫ్యాన్స్ కొయ్యో మొర్రో అన్నట్టుంది వాళ్ళ పరిస్థితి. షూ ఇంకేం చెప్తాం వీళ్ళ గురించి. సో ఈ పోస్టర్లు అయితే అస్సలు పోస్టర్ వదులుకున్నా బాగుంటుంది రా భయ్ అనిపించింది భయ్యా నాకైతే. పోస్టర్ చూడగానే ఎక్కడా కూడా ఒక మంచి ఫీలింగే లేదు పోస్టర్లో. NTR ని చూడగానే వావ్ గుడ్ లుకింగ్ మ్యాన్, ఏంటి ఏంటి మాకు ఈ కర్మ అనిపించింది నాకు. చాలా మంది NTR ఫ్యాన్స్ బయటకు చెప్పుకోలేకపోతున్నారు వాళ్ళ బాధని, అందుకే నేను చెప్తున్నాను అనమాట. ఎస్, ఎందుకంటే నాకు అర్థమైపోతుంది ఆ పోస్టర్లో ఆ పోస్ట్ చూడగానే తప్పకుండా వీళ్ళ ఫ్యాన్స్ NTR ఫ్యాన్స్ ఇలాగే అనుకుంటున్నారా పక్కా అని, ఎందుకంటే ఆ పోస్టరే అలా ఉంది. సో మొత్తానికి హృతిక్ రోషన్ ని హైలైట్ చేస్తారేమో అని ఫిక్స్ అయిపోయేలాగా ఉంది భయ్యా పోస్టర్ చూస్తూ ఉంటే. సో అఫ్ కోర్స్ వాళ్ళ హీరోని వదిలిపెట్టరు, బట్ ఇంకా ఎట్టకేలకు ఒకటే ఛాన్స్ ఉంది NTR గారికి మెప్పియాలంటే ఇంకా ఆయన యాక్టింగ్, ఆయన యాక్టింగ్తో ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. సో చూడాలి ఇంకా లుక్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో. సో చాలా మంది హట్ అయ్యారు ఈ లుకింగ్ పై, బట్ నా తెలిసినంత వరకు కొంచెం మైనస్ ఉన్న లుక్స్ ఖచ్చితంగా సినిమాలో ఖచ్చితంగా కొంచెం బాగానే ఉంటాయనిపిస్తుంది. ఎందుకంటే హాస్పిటల్లో నడుచుకుంటూ వస్తున్న లుక్ అని చెప్పా కదా, ఆ లుక్ చూసాక ఏదో కొంచెం సాటిస్ఫై ఉంది. బట్ చూడాలి, అలా ఇలాంటి లుక్స్ కాకుండా అలాంటి లుక్స్ ఉంటే మాత్రం కిర్రాకయ్యా ఆర్పి ఎస్ అదే అయాన్ ముఖర్జీ. సో మొత్తానికయ్యా ఇంకా చెప్పాల్సింది ఒకటే, మంచి మంచి లుక్స్ ఏవైనా ఉంటే ఫ్యాన్స్కి అలా వదలండి అయ్యా, అంతేనయ్యా. సో ఇలాంటి లుక్స్లో పెట్టి పెట్టి మరీ NTR ని తక్కువ చేసి చూపించవద్దు. అసలు హృతిక్ రోషన్ని హైలైట్ చేస్తూ సో NTR ని అలా తొక్కేయడానికి మీరు ట్రై చేస్తున్నట్టుంది పోస్టర్లో, ప్రతి పోస్టర్లో. బట్ NTR ని ఎలివేట్ చేసే పోస్టర్ ఒక్కటి లేదు.
ఫ్యాన్స్ ఎలివేట్ చేసుకోవాలి అంతే వాళ్ళ కర్మ. సినిమాల్ని వాళ్ళే ఎలివేట్ చేసుకోవాలి, షోల్ని వాళ్ళే ఎలివేట్ చేసుకోవాలి, మీ హిందీ డబ్బింగ్ మూవీని వాళ్ళే హైలైట్ చేసుకోవాలి. సో మొత్తానికైతే మొత్తానికి వాళ్ళ భుజాల మీద మోసుకొని వెళ్ళాలి, మీరెందుకున్నారు ఇంక పీకడానికి? సో మొత్తానికైతే చాలామంది ఆవేదన నేను చెప్పేశా. సో చెప్పకూడని ఆవేదన ఏమైనా ఉందంటే ఇంకా తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి వల్ల, ప్లీజ్ సబ్స్క్రైబ్.